రాజ్ కావ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య దగ్గరికి వెళ్ళి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మేము మీతో జీవితాంతం బ్రతకాలి అనుకుంటున్నాను, మీతో ఏడు అడుగులు వేయాలనుకుంటున్నాను, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, I love you అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం అవును మీతో కలిసి బ్రతకాలనుకుంటున్నాను, అందుకే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నేను డిసైడ్ అయిపోయాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం పెళ్లి ఎలా జరగాలి, ఎక్కడ జరగాలి, ఎలా చెయ్యమంటారు, ఇంతకీ మా సపోర్ట్ ఏం కావాలి మీకు అని చెప్పేసి అయితే అడుగుతూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా సిగ్గుపడిపోతూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం నీ మిమ్మల్నే కదా అడుగుతుంది, అసలు పెళ్ళి ఎలా జరగాలి, ఎక్కడ జరగాలి, ఏం చెయ్యాలి ఇంతకీ మేము అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్యకైతే చాలా కోపం వచ్చేసి ఇక ఆపుతారా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అదేంటి నేను అతన్ని ప్రేమిస్తున్నానని చెప్పానా, అతనితో జీవితాంతం నడుస్తాను అని చెప్పానా ఏంటా, మీరందరూ ఇలా డిసైడ్ అయిపోయి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవును నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని మీకు ఎప్పుడైనా నేను చెప్పానా, అతన్ని నేను ప్రేమిస్తున్నానని మీకు ఎప్పుడైనా చెప్పానా, నాకు అలాంటి ఉద్దేశం ఏమీ లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఆయన నా మీద ప్రేమ లేకపోతే ఇంతకాలం నాతో ఇంత క్లోజ్గా ఉంటారా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవును నేను ఆయన్ని ప్రేమించటం లేదు, ఆయన ఆయన మన నా మనసులో ఆయన మీద ఇలాంటి ఉద్దేశం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఏంటి కళావతి గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.